జ్యోతిష్య శాస్త్రం మాదిరిగానే హస్త సాముద్రిక శాస్త్రం కూడా మన దేశంలో ప్రాచీన కాలం నుంచి అందుబాటులో ఉంది. ఈ గ్రంథంలో ఒక వ్యక్తి స్వభావం, లక్షణాలు, చేతులు, కాళ్ళు, ముఖం, శరీరాకృతిని బట్టి భవిష్యత్తు గురించి కొన్ని విషయాలు వివరించబడ్డాయి. వీటిలో ఇప్పుడు మన చేతిలోని బొటనవేలు గురించి, దాని ఆకారాన్ని బట్టి జాతకాలను, వ్యక్తుల వ్యక్తిత్వాన్ని ఎలా అంచనా వేయొచ్చో తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం బొటనవేలి ఆకారాన్ని బట్టి వ్యక్తుల స్వభావం, లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. అలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తమ జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలనే ఆసక్తితో ఉంటారు. అలాంటి వారంతా జ్యోతిష్య శాస్త్రాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అయితే హస్త సాముద్రిక శాస్త్రం నుంచి కూడా వ్యక్తుల అదృష్టం, వ్యక్తిత్వ పాత్రలు, శరీర రూపాన్ని, ఆకారాన్ని బట్టి కొన్ని విషయాలను అంచనా వేయొచ్చు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి చేతిలోని బొటనవేలు చాలా గొప్పదైనది. దీని గొప్పదనం తెలుసుకునే అర్జునుని గురువైన ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి బొటనవేలును గురుదక్షిణగా స్వీకరించాడు. దీంతో అర్జునుడిని మించిన విలువిద్యకారుడు ప్రపంచంలో మరెవ్వరూ లేరంటే అతిశయోక్తి కాదు. బొటనవేలుకు మెదడుకు సంబంధం ఉంది. ఎందుకంటే మనిషి చేయాలనుకున్న ప్రతి పని కూడా మెదడు నుంచే సంకేతాలు అందుతాయి. కాబట్టి మనిషి బొటనవేలును చూసి ఆ మనిషి యొక్క స్వభావం, గుణగణాలు, అతని అలవాట్లు తదితరాలను చెప్పవచ్చంటున్నారు జ్యోతిష్యులు. బొటనవేలుకు సంబంధించినంత వరకు మూడు భాగాలుగా విభజిస్తారు. అగ్రభాగం, మధ్య భాగం, అధోభాగం. మనిషి యొక్క బొటనవేలు అగ్రభాగం సునాయాసంగా వెనుకకు వంగిపోతుంటే ఆ వ్యక్తి యొక్క స్వభావం డబ్బు, సమయానికి విలువ ఇచ్చే రకం కాదంటారు జ్యోతిష్యులు. ఇలాంటి వ్యక్తులు ఎదుటి వ్యక్తులకు అనుగుణంగా తమను తాము మలుచుకుంటారు. వీరు మంచి వ్యక్తులతో మంచిగా, చెడ్డ వ్యక్తులతో చెడుగా ప్రవర్తిస్తుంటారు. బొటనవేలు చక్కగా నిటారుగా ఉండి కాస్త పొట్టిగా ఉంటే వ్యక్తుల స్వభావం ఏంటంటే తమకు జరిగిన అన్యాయం, అవమాన భారాన్ని వీరు తప్పకుండా పగ తీర్చుకునే స్వభావులై ఉంటారని జ్యోతిష్యులు అంటున్నారు. దృఢమైన పొడవైన బొటనవేలు కలిగిన వారిని మనం సాధారణంగా సైనికాధికారులలో చూస్తుంటాము. ఇలాంటి వ్యక్తులు నీతిమంతులుగాను కర్తవ్య పరాయణులై ఉంటారు.
మెత్తగా మృదువుగా ఉండే బొటనవేలు కలిగి వెనుకకు వంగే స్వభావం ఉన్న వ్యక్తులు అందరినీ ప్రేమించే గుణం వీరిలో ఉంటుంది. కానీ ఎవరితోనైనా మనస్పర్ధలు వస్తే వారితో జీవితాంతం మాట్లాడరు. అలాంటి వ్యక్తులు మానసికంగా బలహీనంగా ఉంటారు. వీరు తరచూ ఏడుస్తూ ఉంటారని జ్యోతిష్యులు చెప్తున్నారు. వీరికి తెలిసిన ఏ చిన్న విషయం కూడా దాచిపెట్టలేరు. వెంటనే ఇతరులకు చెప్పేయాలని ఉబలాట పడుతుంటారు. వీరి జీవితం ఓ తెరిచిన పుస్తకం లాంటిది. వీరు భావకులుగాను దయాద్ర హృదయులై ఉంటారు. ఇలా బొటనవేలుతో పాటు మెదడుకు సంబంధించిన రేఖ మంగళరేఖపై పయనిస్తుంటే వీరంతటి కఠినాత్ములు మరొకరుండరు. అదే మెదడుకు సంబంధించిన రేఖ చంద్రునిపై పయనిస్తుంటే వీరు ఏకాంత ప్రియులై ఉంటారని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇలాంటి వారు తమ జీవితంలో నియమనిష్టలతో పనిచేస్తూ సిద్ధాంతాలను నమ్ముకొని ఉంటారని కూడా వారు చెప్తున్నారు. ఒకవేళ వ్యక్తి బొటనవేలు అగ్రభాగం నుంచే దృఢంగా ఉండి వెనకకు వంగనిదై ఉంటే ఇలాంటి వారు అత్యధికంగా వ్యవహారికంగా ఉంటారు. వీరి కోరికలు బలీయంగా ఉంటాయి. వీరు వేసే ప్రతి అడుగులోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. ఇలాంటి వారు తమ లక్ష్యం కోసం అహర్నిశలు శ్రమిస్తుంటారు. అలాగే తమ జీవితంలో ఎవరైనా శత్రువులుంటే వారిని మట్టుబెట్టేంత వరకు వీరు నిద్రపోరు. ఒకవేళ బొటనవేలు కాస్త పొడవుగా కూసుగా ఉంటే వీరు చాలా తెలివైన వారు. దీంతో పాటు వీరు స్వార్థపరులై ఉంటారు. అదే బొటనవేలు అగ్రభాగం గోరున్న భాగం చిన్నదిగా ఉండి వేలులోని అదో భాగం అరచేతిలో కలిసిపోయి ఉండి ఆ భాగం కాస్త ఉబ్బెత్తుగా ఉంటే ఇలాంటి వ్యక్తుల్లో రతిక్రియపై ఆసక్తి మెండుగా ఉంటుంది. అదే ఇలాంటి చేయి మహిళకుంటే పరపురుషుల వశమవుతారు. బొటనవేలు అగ్రభాగం లావుగా మొరటుగా ఉండి గోరు అణగారిపోయి ఉంటే ఇలాంటి వ్యక్తులు చాలా కోపోద్రిక్తులుగా ఉంటారు. అదే బొటనవేలు అగ్రభాగం గదలాగా ఉంటే వీరికి కోపం వచ్చినప్పుడు ఉచితానుచితాలు మర్చి ఎవరినైనా హత్య చేసేందుకు కూడా వీరు వెనకాడరు. బొటనవేలు మధ్య భాగం అంటే గోరు నుంచి కిందనున్న భాగం పొడవుగా ఉంటే ఇలాంటి జాతకులు ఎవరిని కూడా నమ్మరు. అందరూ చెప్పే మాటలు వింటారు, కానీ తమ మనసుకు తోచింది మాత్రమే వారు చేస్తారు. అదే రెండవ భాగం పెద్దదిగా ఉండేవారు వాదించే స్వభావంతో ఉంటారు. అదే భాగం పొట్టిగా ఉంటే ఈ జాతకుడు తర్కించే స్వభావం కలిగి ఉండరు. అలాగే ఈ భాగం అత్యంత చిన్నదిగా ఉంటే ఈ జాతకుని జీవితంలో అభివృద్ధి అంటూ ఏదీ జరగదు.
కానీ వీరు ముందు ఏ పనైనా చేసేసి ఆ తర్వాత ఆలోచిస్తారు. బొటనవేలు గుండ్రంగా ఉంటే వారు చేసే ప్రతి పనిలోనూ విఘ్నాలు కలుగుతుంటాయి. అప్పుడప్పుడు వీరు బొటనవేలు చివరి భాగంలో గుంతల్లాగా ఏర్పడుతుంది. అలాంటి వ్యక్తులు రెండు వివాహాలు చేసుకుంటారు. వీరి స్వభావం ఇతరులను అనుమానించేదిగా ఉంటుంది. ఇలాంటి వారికి కోపం వస్తే వీరు తమను తాము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనకాడరు. వీరికి అమితమైన కోపం వస్తుంటుంది. దీంతో ఇంట్లోని పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. అదే చేయి గులాబీ రంగులో ఉండి వారి మెదడుకు సంబంధించిన రేఖ చిన్నదై వేళ్ళు పల్చగా ఉంటే ఇలాంటి వారి వ్యవహారం కుశలపూర్వకమైనది, ముందు వెనక ఆలోచించే స్వభావం కలిగిన వారుగా ఉంటారు. ఇలాంటి వారి కుటుంబ జీవితం కూడా ఆనందమయంగా ఉంటుంది. ఎవరైనా వ్యక్తి చేతి బొటనవేలుపై చక్రం గుర్తులు ఉన్నట్లయితే వారి బుర్ర చాలా వేగంగా పనిచేస్తుంది. వారు చేసే ప్రతి పనిలోనూ ఎంతో నైపుణ్యంతో పనిచేస్తారు. ఇలాంటి వారిని సద్గుణాల గనిగా భావిస్తారు. ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. అంతేకాకుండా వారు ఎక్కడ చేయి పెడితే అందులో తప్పకుండా సానుకూల ఫలితాలు అందుకుంటారు. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం బొటనవేలు పొడవుగా సన్నగా ఉండే వ్యక్తులు చాలా ధైర్యంగా ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా చాలా సులభంగా అధిగమిస్తారు. అంతేకాదు, జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అంతేకాదు, ఇలాంటి వ్యక్తులు తమను తాము ఎలాంటి పరిస్థితుల్లోనైనా తమకు అనుగుణంగా మలుచుకుంటారు. ఎవరికైతే బొటనవేలు పొట్టిగా మందంగా ఉంటుందో అలాంటి వ్యక్తులకు విశ్వాసం అనేది ఉండదు. వీరు ఎవరిని సులభంగా నమ్మరు. అయితే వీరు మానసికంగా చాలా బలంగా ఉంటారు. వీరు ఏదైనా విషయం గురించి గంటల తరబడి ఆలోచిస్తూ ఉంటారు. రెండు బొటనవేళ్ళు చిన్నగా ఉండే వ్యక్తులు చాలా ధైర్యంగా, నిర్భయంగా ఉంటారు. అంతేకాదు, వీరు వ్యాపారంలో రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. అయితే వ్యాపార రంగంలో కష్టపడి డబ్బు సంపాదిస్తారు. వీరి అలవాట్లు కూడా చాలా ఖరీదైనవిగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.